హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యేసు క్రీస్తు నామములో మా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాత్రి కాలము కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవా ఆశీర్వాదం పొందినవాడు. ఈ రాత్రి మన అంశం ఏంటంటే యెహోవా ఆశీర్వాదం పొందినవాడు. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే యెహోవా ఆశీర్వాదము పొందినవాడు అని చక్కగా రాయబడి ఉంటుంది. దాని తర్వాత మీరందరూ చదువుకోరండి. యెహోవా ఆశీర్వాదం పొందినవాడు ఎక్కడ ఉండాలి? ఏమంటున్నాడు? యెహోవా ఆశీర్వాదం పొందినవాడు ఎక్కడ ఉండాలి? దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. చూద్దాం, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో దేవుని వాక్యం ఏం చెబుతూ ఉందంటే, లాబానుకు యెహోవా వలన ఆశీర్వాదము పంపబడినవాడా లోనికి రమ్ము, నీవు బయట నిలవనేలా ఇల్లును ఒంటెలకు స్థలములను నేను సిద్ధము చేయించి తిని. దేవుని స్తోత్రం కలిగిన గాక. లాబాను అంటున్నాడు, ఏమంటున్నాడు? యెహోవా వలన ఆశీర్వాదము పొందినవాడా నువ్వు ఎక్కడికి రావాలి? లోనికి రమ్ము, బయట నిలవనేలా అంటున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిది లోపల ఉండాలి. మన మాట మొదటిది ఎక్కడ ఉండాలంట? లోపల ఉండాల. ఏమంటున్నాడు? ఆశీర్వాదం, యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా. ఆశీర్వదించబడిన వాడు ఎక్కడ ఉండాలి? లోపల ఉండాలి. ఎందుకంటే బయట నిలవనేలా అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, లాబాను పిలుస్తూ ఉన్నాడు. ఎవరిని? యాకోబు. ఆశీర్వదించబడిన వారు ఎవరు? యాకోబు ఆశీర్వదించబడిన వాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక.
Praise the Lord.
హల్లెలూయా. ఆశీర్వాదము కావాలి అంటే నువ్వు ఆశీర్వదించబడిన వాడవైతే నువ్వు లోపలికి రావాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక.
Hallelujah.
బయట ఉండకూడదు. ఎందుకంటే బయట ఎలా ఉంటుంది? బయట పరిస్థితి ఎలా ఉంటుంది? ఆశీర్వదించబడిన ఎలా ఉండాలి? దేవుని యొక్క కాపుదలలో ఉండాలి. ఆశీర్వదించబడిన వాడు దేవుని యొక్క భద్రతలోనికి రావాలా. ఆశీర్వాదం పొందినవాడు దేవుని సన్నిధిలో నీవు ఉండాలా. నువ్వు బయట ఉండి బయట కార్యాలు చేస్తానంటే, బయట కార్యాలు నేను చూస్తాను అంటే అది ఎందుకు పనికిరాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే ప్రభు ఏమంటున్నాడంటే లోనికి రమ్ము, ఆశీర్వదించబడిన వాడు లోపల ఉండాలి, నువ్వు లోనికి రమ్మని దేవుని వాక్యము చెబుతా ఉంది. రెండవది ఏమంటున్నాడంటే దేవుని సన్నిధిలో నీవు ఉండాలి. ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో నీవు ఉండాలి. కీర్తనలు ఇరవై మూడు ఆరులో చక్కని మాట చెబుతున్నాడు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చెను, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడ ఉండాలంట? రెండవది ఏమంటున్నాడు? దేవుని సన్నిధిలో మనం ఉండాల. ఆమేన్. ఆశీర్వదించబడిన వాడు, నువ్వు ఆశీర్వాదం పొందుకొని, నువ్వు ఆశీర్వాదం దీవెనలు పొందుకొని, నువ్వు ఎక్కడెక్కడో ఉంటానంటే, నువ్వు బయట తిరుగుతాను అంటే, లోకములో ఉంటాను అంటే, ఇటు లోకము ఇటు ఆశీర్వాదం రెండు ఇవ్వడు. నువ్వు ఆశీర్వదించబడిన వాడు ఎలా ఉండాలంటే నువ్వు దేవుని సన్నిధిలోనికి రావాలి. ఇక్కడ ఏమంటున్నాడు? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఆ ఏమంటున్నాడు ఇంకా? చిరకాలము నేను యెహోవా మందిరములోనే నివాసము చేసేదను. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎక్కడుండాలి? దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఆశీర్వదించబడిన వాడు ఎక్కడ ఉండాలి? లోపల ఉండాలి. ఆశీర్వదించబడిన వాడు ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధి అనగా దేవుని మందిరంలో నీవు ఉండాలి. ఆమేన్. Praise lord, హల్లెలూయా. మనం రాత్రి కాలం నేర్చుకున్నాం. మోషే సాకులు చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడంటే ఆయన దేవుని సన్నిధిలో దేవుడు ఇదిగో ఇశ్రాయేలీయులకు చెప్పు, ఆ ఫరో ఎదురుకు వెళ్ళు అంటే, అయ్యా నేను ఎంతటి వాడిని సాకులు చెబుతున్నాడు. నువ్వు మందిరకు రావాలంటే నువ్వు సాకులు చెప్పకూడదు. నీవు ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకొని సాకులు చెబితే ఎట్లా? నువ్వు ఎక్కడికి రావాలి? దేవుని మందిరములో నీవు నివాసం చేయాలి. మూడవదిగా పరిశుద్ధుల సహవాసములో నీవు ఉండాలి. అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో దేవుని వాక్యం చెబుతా ఉంది. ఎక్కడ ఉండాలంటే మనము పరిశుద్ధుల సహవాసములో ఉండాలని చెబుతున్నాడు. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎక్కడెక్కడ ఉన్నారంట? అపోస్తుల బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. దేవుని స్తోత్రం కలిగిన గాక. మూడవది ఏంటి? పరిశుద్ధుల సహవాసములో మనం ఉండాలి. నీవు ఆశీర్వదించబడిన వాడు సహవాసం ఉండాలి. నీకు సహవాసంలో నీవు జీవించాలి. ప్రార్థనా మందిరంలో నీవు ఉండాలి. ఒకటి లోపలికి రావాలి. రెండు ఏం చేయాలి? మందిరంలోకి రావాలి. మందిరంలో నీవు ఉండాలి. దేవుని సన్నిధిలో నీవు ఉండాలి. మూడు, పరిశుద్ధుల యొక్క సహవాసంలో నీవు ఉండాలి. నువ్వు ప్రార్థన గుంపులో నీవు ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఈ రాత్రి నీతో నాతో ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. నీవు ఆశీర్వదించబడిన వాడు అయితే నువ్వు బయట నిలవనేలా, లోపలికి రమ్ము. నీవు దేవుని సహవాసము కలిగి ఉన్నట్లయితే, నీకు బ్రతికిన దినములన్నీ కృపాక్షేమములు నీ వెంట ఉన్నట్లయితే నీవు ఎక్కడ ఉండాలి?
దేవుని మందిరంలో ఉండాలి. నువ్వు పరిశుద్ధ సహవాసంలో నీవు ఉండాలి అని అంటే నువ్వు ఎక్కడ ఉండాలి? అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, ప్రార్థన ఎందును, ఆ రొట్టె విరుచుట ఎందును ఎడతెగక నీవు ఉండాలి. ఈ కార్యాలు ప్రతి విశ్వాసిలో, ప్రతి సంఘములో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరి ఈ వాక్యాన్ని ఈ రాత్రి మనకు బోధిస్తూ ఉన్నాడు. మనం మారాలి, మనం మార్పు చెందాలి. మార్పు చెంది దేవుని సన్నిధిలో ఎదగాలని దేవుడు ఈ రాత్రి మనందరినీ ఆ, ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చెప్దాం, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.